నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti మహాశివరాత్రి ఉత్సవాల ముగింపు సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, శాస్త్రోక్తంగా ఏకాంత సేవ, శాంతి అభిషేకాలు. టీడీపీ కూటమిలో అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తానన్న ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధిస్తానని ధీమా. జనసేన నాయకురాలు వినుత ఇంటి ముందు ఘటనతో టీడీపీకి సంబంధం లేదు, స్పష్టం చేసిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న AP high court judge BVLN Chakravarthy ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏకాంత సేవ శాస్త్రయుక్తంగా వైభవంగా జరిపారు. శయన మందిరంలో ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను ఉంచి ఆగమ సాంప్రదాయ పద్ధతుల్లో వివిధ రకాల పుష్పాలు, నైవేద్యాలు సమర్పించి ఏకాంత సేవను వేదోయుక్తంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్ల దివ్య మంగళకర స్వరూపాలను తిలకించి భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వంతో పులకించారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో చివరి ఉత్సవం ఏకాంత సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. srikalahasti ఆలయంలోని అమ్మవారి ఆలయంలోని శయన మందిరం నందు ఏకాంత సేవను శుక్రవారం రాత్రి ఆలయ ప్రధాన అర్చకులు స్వామినాథన్ గురుకుల ఆధ్వర్యంలో విశేష ఉత్సవాన్ని చేపట్టారు. శయన మందిరంలోని ఉయ్యాల పీఠం నందు ఉమామహేశ్వరులను ఉత్సవమూర్తులను కొలువు తీర్చి విశిష్ట దివ్య పుష్పాలంకరణలు శోభితంగా నిర్వహించారు. వివిధ రకాల పండ్లు, పాలు, వివిధ రకాల నైవేద్యాలను సమర్పించి ఆగమశాస్త్రం సాంప్రదాయ పద్ధతులకు అనుగుణంగా ఏకాంత సేవ చేపట్టారు. వివిధ రకాల పూజలు నిర్వహించిన అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులను వేదయుక్తంగా సమర్పించారు. స్వామి అమ్మవార్ల దివ్య మంగళకర స్వరూపాలను భక్తులు తిలకించి ఆధ్యాత్మిక తన్మయత్వంతో పరవశించారు. స్వామి అమ్మవార్లకు వివిధ రకాల పుష్పాలను, పండ్లను నైవేద్యంగా సమర్పించారు. అనంతరం శయన మందిరాన్ని మూసివేసి స్వామి అమ్మవార్లకు ఏకాంతం కల్పించారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు, ధర్మకర్తల మండలి సభ్యులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
அறிந்து ஏத்த வார்த்தேரே சிவா திருச்சிற்றம்பலம்.
Srikalahasti ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ అధిష్టానం బొజ్జల సుధీర్రెడ్డిని ప్రకటించడంతో ఆయన తెలుగుదేశం నాయకులతో సమావేశమవుతున్నారు. ఇందులో భాగంగా ఈరోజు మాజీ ఎమ్మెల్యేలు ఎస్సీబీ నాయుడు, సత్రవాడ మునిరామయ్యలను కలిశారు. ఈ మేరకు ఎస్వీ నాయుడు నివాసానికి వెళ్లి వారితో సమావేశమై తనకు సహకరించవలసిందిగా కోరారు. Srikalahasti ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ అధిష్టానం బొజ్జల సుధీర్రెడ్డిని ప్రకటించడం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన తెలుగుదేశం నాయకులతో సమావేశమవుతున్నారు. ఇందులో భాగంగా ఈరోజు మాజీ ఎమ్మెల్యేలు ఎస్సీబీ నాయుడు, సత్రవాడ మునిరామయ్యలను కలిశారు. ఈ మేరకు ఎస్వి నాయుడు నివాసానికి వెళ్లి వారితో సమావేశమై తనకు సహకరించవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి పార్టీల సమన్వయంతో నియోజకవర్గంలో ఘన విజయం సాధించేందుకు కృషి చేస్తానని అన్నారు. ఇందులో భాగంగా అందరినీ కలుపుకొని పోతానని తెలిపారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే ఎస్సీబీ నాయుడు మాట్లాడుతూ తనకు బొజ్జల సుధీర్రెడ్డికి ఎటువంటి విభేదాలు లేవని, రాష్ట్రంలో ప్రధానమంత్రి మోదీ బహిరంగ సభ అయిన తర్వాత చంద్రబాబు నాయుడుతో కలవనున్నట్లు తెలిపారు. తన అనుచరులకు న్యాయం జరిగేలా హామీ తీసుకున్న అనంతరం srikalahasti నియోజకవర్గంలో బొజ్జల సుధీర్రెడ్డి గెలుపుకి తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు.
నాయకత్వం వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఇక్కడ అన్నను కలిసిన వెంటనే మొదటి మాట అన్నగారు చెప్పడం ఏంటంటే, పార్టీ కోసం పనిచేయాలా, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలా, జగన్మోహన్ రెడ్డి అనే సైకోని ఇంటికి పంపించాలా అనే మాట మీద వారు చెప్పడం, తర్వాత ఏమైతే ఈ ఆత్మీయ సభ పెట్టారో ఆ సభకి అర్థం ఏంటంటే ఫ్యూచర్లో అటు సత్యవేడు కావచ్చు, వెంకటగిరి కావచ్చు, నెక్స్ట్ srikalahasti లో కావచ్చు, ఏ రకంగా పనిచేయాలా, అలానే అన్నలాంటి ఒక టాల్ లీడర్ని ఏ రకంగా పార్టీలో అకామిడేట్ చేస్తూ ఒక ఎమ్మెల్సీనో ఒక రాజ్యసభను ఏదో ఒకటి ఇచ్చి వారిని గౌరవపదంగా పార్టీలో ఉంచాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని నేను కోరుకుంటున్నాను. అలానే డెఫినెట్గా రేపొచ్చే కాలంలో వారిని ముందు పెట్టుకొని వారి సూచనలు తీసుకుంటూ ఎక్కడ కూడా ఒక డిస్ప్యూట్ లేకుండా ఒక ప్లాట్ఫామ్ మీద మేముంటూ పనిచేస్తామని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాం.
జనసేన పార్టీ srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జి కోట వినుత ఇంటి ఎదుట టీడీపీ బాణసంచ కాల్చిందన్న ఆరోపణలపై ఉమ్మడి పార్టీల srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి వివరణ ఇచ్చారు. ఈ ఘటనకు టీడీపీకి ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బొజ్జల సుధీర్రెడ్డి పేరు ప్రకటన తర్వాత జనసేన పార్టీ ఇన్ఛార్జి వినుత కోట ఇంటి ఎదుట టీడీపీ నాయకులు బాణసంచ కాల్చి సంబరాలు చేసుకున్నారన్న ఆరోపణలపై సుద్దిరెడ్డి వివరణ ఇచ్చారు. గత 2 రోజుల ముందు జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కోట వినుత ఇంటి ముందు జరిగిన సంఘటనకు తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ఉమ్మడి పార్టీల అభ్యర్థి అయిన తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడంతో జనసేన పార్టీ నాయకుడు కొట్టే సాయి అనుచరుడు అతని బంధువుల ఇంటి సమీపంలో సంబరాలు చేసుకున్నారని అన్నారు. ఇందులో టీడీపీ ప్రమేయం లేదని తెలిపారు. ఉమ్మడి పార్టీల అజెండాతో ముందుకు పోతుంటే ఏ విధంగా అయినా విభేదాలు పెట్టాలని ఆలోచనలో వైసీపీ నాయకులు ప్రయత్నం చేస్తున్నారని, అటువంటి ప్రయత్నాలకు ఉమ్మడి పార్టీల నాయకులు నమ్మవద్దు అంటూ బొజ్జల సుధీర్ రెడ్డి జనసేన పార్టీ ఇన్ఛార్జి కోట వినుతను కోరారు. కూటమిలోని పార్టీల నాయకుల మధ్య విభేదాలు ఏర్పడితే వైసీపీకి అది బలం చేకూరుస్తుందని అన్నారు. కాబట్టి ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు ఎక్కడ ఎటువంటి గొడవలు పడకుండా ఉమ్మడి ఎజెండాతో ముందుకుపోయి విజయం చేకూర్చాలని సూచించారు.
ఇవన్నిటి కూడా మేము చూసాం, ఏ రకంగా వినుతమ్మ కూడా పనిచేసిందో, ఆ అబ్బాయి కూడా ఏ రకంగా పనిచేశాడు. ఇప్పుడు ఒకటన్నా, అందరూ టికెట్ ఆశించారు, ఒకరికి వస్తుంది తప్పకుండా. బాధ అనేది మానవ సహజం, అది సహజం. నాకు కూడా రాకపోయింటే నేను కూడా బాధపడేటువంటి. ఈరోజు ఏదో అదృష్టం ఉంది కాబట్టి వచ్చింది. నేను వినుత గారిని కూడా ఒకటే కోరుకుంటున్నాను, అమ్మా దయచేసి మీరు మా చెల్లెళ్ళు అంటారు, అట్లే ఆనందన్న కూడా ఉన్నాడు, ఆనందన్న కూడా ఫోన్ చేశాను, మాట్లాడాను, వారు రమ్మన్నారు, ఆహ్వానించారు. నేను కూడా నెక్స్ట్ వాళ్ళ ఇంటికి వెళ్తాను, మాట్లాడతాను అన్నతో, వాళ్ళ సూచనలు తీసుకొని ప్లాట్ఫామ్ చేస్తాను. కానీ దయచేసి వినుతమ్మని, చంద్రబాబు గారిని నేను కోరేది ఒకటే, దీన్ని ఇంకా రభస చేసి వైసీపీకి లాభం చెందేటట్టు మీరు దయచేసి చేయొద్దండి. రేపొద్దున పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు మీకోసం, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, నాగబాబు గారు ఉన్నారు, మోడీ గారు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మీకు ఎటువంటి న్యాయం చేయాలో తప్పకుండా మీకు న్యాయం చేస్తారు.
బొజ్జల సుధీర్ రెడ్డికి srikalahasti నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు ఖరారు చేయడంతో జనసేన నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా స్థానిక పెళ్లి మండపం ఎదుట కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. బొజ్జల సుధీర్ రెడ్డికి srikalahasti నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు ఖరారు చేయడంతో జనసేన నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా స్థానిక పెళ్లి మండపం ఎదుట కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. srikalahasti నియోజకవర్గంలో అలుపెరగకుండా నిరంతరం ప్రజాసేవలో ఉంటూ ప్రజల సమస్యలను అధికార ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్లినట్లు తెలిపారు. ప్రజా పోరాటంలో అనేక అక్రమ కేసులు జనసేన ఇన్ఛార్జి వినుతపై నమోదు చేశారని, అటువంటి వ్యక్తికి ఎమ్మెల్యే సీటు ఇవ్వకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. srikalahasti నియోజకవర్గానికి జనసేన పార్టీ ఇన్ఛార్జి కోట రాష్ట్రంలో జనసేన పార్టీ విజయం సాధించాలంటే మరోసారి ఉమ్మడి పార్టీల అధినేతలు పునర్ ఆలోచించి srikalahasti నియోజకవర్గానికి జనసేన పార్టీ ఇన్ఛార్జి కోట వినుతకు ఎమ్మెల్యే సీటు ఖరారు చేయవలసిందిగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అభ్యర్థించారు.
srikalahasti ఆలయంలో శాంతి అభిషేక పూజలు చేపట్టారు. మహాశివరాత్రి ఉత్సవాలు ముగియడంతో దోషాల నివారణ కోసం ప్రత్యేక పూజలు చేపట్టారు. srikalahasti ఆలయంలో ప్రత్యేక శాంతి అభిషేక పూజలు చేపట్టారు. మహాశివరాత్రి ఉత్సవాల్లో తెలిసి తెలియక ఏదైనా తప్పులు దోషాలు జరిగి ఉంటే వాటి నివారణార్థం ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఇందులో భాగంగా ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులకు వివిధ రకాల శాంతి అభిషేకాలను నిర్వహించి హోమ పూజలు చేశారు. అనంతరం ఉత్సవమూర్తులకు విశేష అలంకారాలు చేసి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ పూజాది కార్యక్రమాల్లో సోమనాథ్ గురుకుల్, అర్ధగిరి స్వామి, ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాస దంపతులు, ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు దంపతులు, పాలక మండలి సభ్యులు, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, deputy EO Ekambaram, AC Mallikarjun Prasad, PRO Satish Malak, ఆలయ అధికారులు పాల్గొన్నారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని srikalahasti దేవస్థానం దూర్జటి కళా ప్రాంగణంలో డాక్టర్ నరేష్ పిళ్ళై కళా బృందం శివ పురాణాన్ని భరతనాట్యం ద్వారా అత్యంత వైభవంగా ప్రదర్శించారు. ప్రదర్శన అనంతరం వారిని ఆలయ అధికారులు సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ నరేష్ పిళ్ళై మాట్లాడుతూ మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా కళా ప్రదర్శన చేయడం తమ పూర్వజన్మ సుకృతమంటూ ఆనందం వ్యక్తం చేశారు. భరతనాట్యాన్ని దశ దిశలా వ్యాప్తి చెందేలా విధంగా తాను అనేక మంది దేశ విదేశీయులకు భరతనాట్యాన్ని నేర్పుతూ భావితరాలకు భరతనాట్యాన్ని అందజేస్తున్నానని, నాట్యాచారుడైనటువంటి పరమేశ్వరుని ముంగిట శివ పురాణాన్ని భరతనాట్యం ద్వారా తెలియజెప్పడం సంతోషంగా ఉందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు జడ్జి BVLN చక్రవర్తి కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానాన్ని దర్శించుకున్నారు. ముందుగా వీరిని ఆలయ అధికారులు దక్షిణ గోపురం వద్ద ఆలయ వేద పండితులతో ఆలయ మర్యాదలతో సాదర స్వాగతం పలికారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు జడ్జి BVLN చక్రవర్తికి ఆలయ అధికారులు ప్రత్యేక స్వామి అమ్మవారి దర్శన ఏర్పాట్లు నిర్వహించారు. దర్శనం అనంతరం గురు దక్షిణామూర్తి వద్ద వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు ఆలయ అధికారులు అందజేశారు. chittoor జిల్లా యాదమరి మండలం పోలీస్ స్టేషన్ పరిధిలోని హైవే రోడ్డులో వాహనదారులను బెదిరిస్తున్న వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. నిందితులను అరెస్టు చేసి వారి నుంచి గంజాయి, కత్తులు, నగదును స్వాధీనం చేసుకున్నారు. chittoor జిల్లా యాదమరి మండలం పోలీస్ స్టేషన్ పరిధిలోని హైవే రోడ్డులో వాహనదారులను బెదిరిస్తున్న వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. chittoor కు సంబంధించిన 5 మంది వ్యక్తులు రాత్రిపూట రోడ్డుపై వచ్చే వాహనాలను ఆపి వారిని కత్తులతో బెదిరించి వారి వద్ద ఉన్న డబ్బులను బలవంతంగా లాక్కుంటున్నారని సమాచారం రావడంతో పోలీసులు ప్రత్యేక పహారా ఏర్పాటు చేశారు. ఎస్పీ జాష్వా ఆదేశాల మేరకు డిఎస్పీ రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో సిఐ రవిశంకర్ రెడ్డి, ఎస్ఐలు ఆంజనేయులు, శ్రీనివాసులు బృందంతో హైవేలో కాపు కాచి తుమ్మిందలపాలెం రోడ్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా నిందితులను గుర్తించి అరెస్టు చేశారు. వారి నుంచి 5.9 కేజీల గంజాయి, 5 కత్తులు, 18,000 డబ్బు, 2 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తామని డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి తెలియజేశారు. 2024 ఎన్నికల్లో బీసీవై ఒంటరిగా పోటీ చేస్తుందని భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ ప్రకటించారు. రేణిగుంటలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో భావితరాల ధర్మ పోరాట సభ సందర్భంగా ప్రసంగించారు. 2024 ఎన్నికల్లో బీసీవై ఒంటరిగా పోటీలో నిలుస్తుందని భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ప్రకటించారు. రేణిగుంటలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో భావితరాల ధర్మ పోరాట సభ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ 10 ఏళ్లుగా రాష్ట్రంలో అన్ని వర్గాలకు అన్యాయం జరుగుతుందని విమర్శించారు. తమ పార్టీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపికపై 3-4 రోజులు కసరత్తు నిర్వహించి మార్చి 22న తొలి జాబితా వివరాలు ప్రకటిస్తామని ఆయన తెలిపారు. దశాబ్ద కాలంగా దగాపడ్డ రైతు యువత కోసం రానున్న ఎన్నికల్లో బీసీవై పోటీకి దిగుతున్నట్లు పేర్కొన్నారు. విద్యా, వైద్య విధానంలో మార్పుతో పాటు అన్ని రంగాల అభివృద్ధి లక్ష్యంగా బీసీవై మేనిఫెస్టోను, ఎజెండాను తెలిపారు. రాష్ట్రంలో రాజకీయ దోపిడీని అరికట్టేందుకు పోరాడతామని చెప్పారు. 82% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఓటు బ్యాంకింగ్ వాడుకుంటున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రానున్న 2024 ఎన్నికల్లో బీసీవై పార్టీ అఖండ విజయం సాధిస్తుందంటూ ధీమా వ్యక్తం చేశారు. పేదవాడి సొంతింటి కల సాకారం దిశగా సీఎం జగన్మోహన్ రెడ్డి కృషి చేశారని తుడా చైర్మన్, చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. tirupati రూరల్ మండలం తిరుచానూరు పంచాయతీలోని లబ్ధిదారులకు ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ పత్రాలను ఆయన పంపిణీ చేశారు. పేదవాడి సొంతింటి కల సాకారం దిశగా సీఎం జగన్మోహన్ రెడ్డి కృషి చేశారని తుడా చైర్మన్, చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. tirupati రూరల్ మండలం తిరుచానూరు పంచాయతీలోని లబ్ధిదారులకు ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ పత్రాలను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నవరత్నాలు, పేదలందరికీ ఇల్లు పథకం ప్రతిష్టాత్మకంగా అమలవుతుందన్నారు. నిరుపేద ప్రజల సంక్షేమానికి జగనన్న అనేక పథకాలను అందుబాటులోకి తీసుకొచ్చారని కొనియాడారు. రిజిస్ట్రేషన్ పత్రాలు అందుకున్న మహిళలు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Tiruchanur sarpanch Ramachandra Reddy, EO Sivasankar Raju, ward member Munindra Royal, Chandrasekhar Reddy, MPTC Naresh Reddy, Vasu, Chandrasekhar, Azad తదితరులు పాల్గొన్నారు. లోక్సభ ఎన్నికలతో పాటు రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఈ నేపథ్యంలోనే టీటీడీ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇకపై ప్రోటోకాల్ ప్రముఖులకు తప్ప తిరుమలలో ఎటువంటి సిఫారసు లేఖలు స్వీకరించరాదని టీటీడీ అధికారులు ఆదేశాలిచ్చారు. ప్రోటోకాల్ వీఐపీలు కూడా స్వయంగా వస్తేనే దర్శనాలు చేయిస్తామని టీటీడీ ప్రకటించింది.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 10 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 66,322 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 66,322 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 24,672 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.39 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 18 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 10 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 4 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. srikalahasti మహాశివరాత్రి ఉత్సవాల ముగింపు సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, శాస్త్రోక్తంగా ఏకాంత సేవ, శాంతి అభిషేకాలు. టీడీపీ కూటమిలో అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తానన్న ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధిస్తానని ధీమా. జనసేన నాయకురాలు వినిత ఇంటి ముందు ఘటనతో టీడీపీకి సంబంధం లేదు స్పష్టం చేసిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న AP high court judge BVLN Chakravarthy ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.